Young and talented hero Raj Tarun తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్నారు. తాజాగా అతడి మాజీ ప్రేయసి లావణ్య మీడియా ముందుకు వచ్చి తమ ఎఫైర్ గురించి బయటపెట్టడంతో రచ్చరచ్చగా మారింది. 11 ఏళ్ల నుంచి తాను రాజ్ తరుణ్ రిలేషన్షిప్ లో ఉన్నామని, తమ మధ్య శారీరక సంబంధం కూడా పెట్టుకున్నామని ఓపెన్ గా చెప్పేసింది. అయితే రాజ్ తరుణ్ తనకు దూరం అవుతున్నాడని, మరో హీరోయిన్ కోసం తనను వదిలేస్తున్నాడని ఆరోపిస్తూ పోలీసులను ఆశ్రయించింది. రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా అనే హీరోయిన్ తో ఎఫైర్ సాగిస్తుండడం వల్ల తనను పట్టించుకోవడం లేదని పేర్కొంది. మాల్వి మల్హోత్రా సీన్ లోకి రావడం వల్ల రాజ్ తరుణ్ తనకు దక్కుతాడనే నమ్మకం పోయినట్లు లావణ్య ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే లావణ్య రాజ్ తరుణ్ హీరోయిన్లతో పెట్టుకున్న ఎఫైర్ల చిట్టా బయటపెట్టేసింది. ఒకవైపు లావణ్య ఆరోపణలు చేస్తుంటే మాల్వి మల్హోత్రా మాత్రం తనకు రాజ్ తరుణ్ కి ఎలాంటి సంబంధం లేదని అంటుంది. మరోవైపు రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా ప్రస్తుతం తిరగబడరా సామి అనే చిత్రంలో నటిస్తున్నారు. ఇకపోతే అర్జున్ రెడ్డి హీరోయిన్ శాలిని పాండే రాజ్ తరుణ్ ఇద్దరి లోకం ఒకటే అనే చిత్రంలో నటించారు. ఆ సమయంలోనే రాజ్ తరుణ్ శాలినితో ఎఫైర్ పెట్టుకున్నట్లు లావణ్య తెలిపింది. రాజ్ తరుణ్ ఎన్ని ఎఫైర్లు పెట్టుకున్నా తనకు ప్రాబ్లం లేదని అంటున్న లావణ్య అతడు తనకు దక్కితే చాలు అని అంటుంది. అదేవిధంగా రాజ్ తరుణ్ ప్రియురాళ్ల లిస్టులో Bigg Boss beauty Ariyana Glory కూడా ఉందట. తాను చెన్నైకి ఓ కోర్స్ నేర్చుకోవడం కోసం వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ అరియానాతో రిలేషన్షిప్ పెట్టుకున్నాడట. ఇకపోతే లవర్ సినిమా టైంలో రిద్ధి కుమార్ తో కూడా రాజ్ తరుణ్ ప్రేమాయణం సాగించాడు అని లావణ్య ఆరోపించింది. దాదాపు 6 నెలలు వీరిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారు. నేను ఫోన్ చేసి ఆ అమ్మాయికి చెప్పాను, అప్పుడు ఆమె రాజును వదిలేసింది అంటూ పేర్కొంది. హీరోయిన్ల కోసం రాజ్ తరుణ్ రోజుకు దాదాపు 70,000 ఖర్చు చేస్తాడు. 11 ఏళ్లుగా నేను అతడితో రిలేషన్షిప్ లో ఉంటున్నా. అయితే నాకు కనీసం ఇల్లు గడవడానికి కూడా డబ్బు ఇవ్వడం లేదని పేర్కొంది. ఇకపోతే రాజ్ తరుణ్ కి చెందిన 15 కుక్కలు తన వద్దే ఉన్నట్లు లావణ్య తెలిపింది. వాటి ఆలనా పాలనా కూడా తన వద్ద డబ్బు లేదని రాజ్ తరుణ్ తనకు కావాలని లావణ్య అంటుంది. సినిమా ఇండస్ట్రీలో తరచూ జరుగుతున్న ఇలాంటి వివాదాలపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.